ముఖ్యంగా వెనుకబడ్డ భాగం ఏదైతే నీలం కొరకు వచ్చినారో ఈరోజు ఇరవై ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో చివరకు ముప్పై వేల ఎకరాల ఎకరాలకి పెంచబడింది. మొత్తం ఆర్డీఎస్లో నీళ్లు పారక తుమ్మిళ్ళ పథకాన్ని గత ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో మరి ఈరోజు భవిష్యత్తులో మనకు తుంగభద్ర నది నీళ్లు వాడుకోవాలా, తుంగభద్ర నది నీళ్లు వాడుకొని ఆర్డీఎస్ను సంపూర్ణంగా పారించుకోవాలంటే మల్లమ్మకుంటను ఖచ్చితంగా ఒమ్మి రిజర్వాయరు, మల్లమ్మకుంట, జూలకల్ ఈ మూడైతే తప్ప మనకు RDS టేలెంట్ పారదు. అదేవిధంగా ఏదైతే పైన ఇప్పుడు టేలెంట్ నీళ్ళు అందక రైతులు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారు, పైన మొట్టమొదటిగా ఉన్న ఐజ మండలము ఈరోజు అదేవిధంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. గతంలో రెండు వేల పదిహేనులో నేను ఇక్కడ మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు మా ప్రాంత ఐజ మండల ప్రాంత రైతులు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఆనాడున్న నీటిపారుదల శాఖ మంత్రులు హరీష్ రావు గారికి, మరి గతంలో ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్న నిరంజన్ గారిని ఆ దగ్గర తీసుకొచ్చి టోల్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర చిన్నపల్లి రిజర్వాయర్ నుంచి లిఫ్ట్ చేయాలని చెప్పని ఒక ప్రతిపాదన తీసుకొచ్చినాం. అంటే ఆ రోజు వాస్తవంగా చెప్పాలంటే RDS లో హక్కు కోల్పోకుండా, RDS లో నీళ్లు లేనప్పుడు, అనవైలబుల్ ఉన్నప్పుడు మనం చిన్నపల్లి నుంచి వాడుకోవాలని చెప్పి ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది రెండు వేల పదిహేనులో. మరి అప్పుడు టీఆర్ఏలు అంటే ప్రాజెక్టు రివైజ్ ఎస్టిమేట్ లో కూడా దాన్ని తీసుకోపోయినాం. కానీ ఈరోజు గత్యంతరం లేదు. RDS లో హక్కును కోల్పోతున్నామనే బాధ ఒకవైపున, ఐజ మండలాన్ని దక్కించుకోవాలంటే చిన్నపల్లినే ఏకైక పరిష్కార మార్గము. దాన్ని ఇప్పుడు మొత్తం నెట్టెంపాడులో ఇరవై టీఎంసీలు మనకు కృష్ణా బజార్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో దాంట్లోనే మనం ఈ రోజు ఐజ మండలానికి తుంగభద్ర ఆయకట్టుకు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి మనం అందరం బాధపడాలా, మన హక్కులు కోల్పోతున్నాము. అయినా ఈ రోజు పన్నెండు పదమూడు వందల కోట్లకు ప్రాజెక్ట్ రివైజ్ ఎస్టిమేట్ ఒకటి మరి ఈ రోజు ప్రభుత్వం దగ్గర ఉంది. దయచేసి మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే దాన్ని ఆ RDS ఈ చిన్నపల్లి ఏదైతే ఉందో దానికి ఒక యాభై కోట్లు అయితే సరిపోతుందని చెప్పి ఈరోజు ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నారు. దయచేసి ప్రభుత్వము మరి మొట్టమొదటిగా ముఖద్వారంగా ఉన్న ఐజ మండలాన్ని ఈరోజు టోయిలెట్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు మనము గ్రావిటీ ద్వారా టోయిలెట్ డిస్ట్రిబ్యూటర్ వస్తే చిన్నపల్లి ద్వారా యాభై కోట్లు అయితే సరిపోతుందని చెప్పని ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. దయచేసి ఈ ప్రాంత రాజకీయ పార్టీ నాయకులు, అధికారంలో ఉన్న వాళ్ళు మరి రైతులపై మరి దయవుంచి భవిష్యత్తులో మరి మన వాటిని కోల్పోకుండా అదేవిధంగా రైతులను కాపాడుకునే విధంగా చిన్నపల్లి రిజర్వాయర్ని చేపడితేనే ఐజ మండలాన్ని మనం కాపాడుకోవాల్సింది. ఇప్పటికి ఈ రోజు మన కళ్ళెదుట కనిపిస్తుంది, ఆరు వేల ఎకరాలలో ఐజ మండలంలో పంట సాగు అయితే రెండు వేల ఎకరాలు, వెయ్యి ఎకరాలు పులికల్లు చెరువు ద్వారా వెయ్యి ఎకరాల చిన్న చెరువు ద్వారా అవుతుంది. నాలుగు వేల ఎకరాలు ఈరోజు పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మొత్తానికి మొత్తము గతంలో టేలెంట్ ఏ విధంగా ఉందో ఇక్కడ చివరిగా ముప్పై ఏడు డిస్ట్రిబ్యూటర్లు మరి అలంపూర్ మండలం దాకా భవిష్యత్తులో అయిజ మండలం కూడా ఆ విధంగా ఏర్పడుతుంది. దయచేసి చిన్నోనిపల్లి రిజర్వాయర్ ద్వారా టోయిలెట్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి తీసుకొచ్చి ఆ యాభై కోట్లు ప్రభుత్వం దగ్గర మరి పిఆర్ఈ ప్రాజెక్ట్ రిలేటెడ్ ఎస్టిమేట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని టోల్ దగ్గర కలిపితే మనకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి. మరి అది సరిపోతుంది. కింద మనకు పైన కర్ణాటకలో అక్రమంగా చాలా ప్రాజెక్టులు కడతారు. ఆ దేశంలో నీళ్ళు ఉండే పరిస్థితి ఉండదు ఉండదు. మనకి ఏదైతే ఆగస్టులో తుంగభద్రకు వరద ఫ్లడ్ వస్తుందో తుమ్మిల ద్వారా మల్లమ్మకుంట, జూలకల్లు, వెల్లూరు రిజర్వాయర్లు మూడు నిర్మిస్తేనే ఆ ఫ్లడ్ వాటర్ను మనం వాటిని నింపుకుంటేనే భవిష్యత్తులో మనకు తుంగభద్ర నది హక్కు కోల్పోము. ఆ దేశం గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా పాలించుకోవడము. దీనిపైన నాయకులు దృష్టి పెట్టాలని చెప్పని కోరుకుంటున్నాం.